నేడు ఈరోజు ఏదైతే మన గవర్నమెంటు మరి పంచాయతీ రాజు ఎలక్షన్ జరుగు జరుపుతామని చెప్పి నోటిఫికేషన్ విడుదల చేస్తున్న సందర్భంలో మరి ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో ఏజెన్సీలలో ఉన్నటువంటి ఎస్సీ సామాజిక వర్గానికి ఉన్నటువంటి పరిస్థితుల మీద మరి ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా దీని మీద అవగాహన చేసుకోవాల్సింది ఉంది. ఎందుకంటే ఏజెన్సీ చట్టాలు వచ్చినప్పటి నుంచి కూడా మరి ఇక్కడ ఏజెన్సీ గ్రామాలలో ఎస్సీలకు ఖచ్చితంగా వార్డు సభ్యులలో రిజర్వేషన్ ఇచ్చినటువంటి సందర్భంలో మరి ఏదైతే మరి రెండు వేల పద్దెనిమిదిలో ఆ వార్డు సభ్యుల రిజర్వేషన్ తీసేయడం జరిగింది. దాని ద్వారా ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీలకు చాలా అన్యాయం జరగడం జరిగింది. అంతేకాకుండా చాలా గ్రామాలలో మరి ఎస్సీలు ఎస్టీలు లేకున్నా కానీ గిరిజనులు లేకున్నా కానీ ఆ గిరిజనులు లేని కాడ మరి ఆ ఏజెన్సీ రిజర్వేషన్ ఉంది, మరి అక్కడ ఎలక్షన్ జరగనటువంటి పరిస్థితి. అటువంటి జాగాల్లో కూడా మరి ఎస్సీలకు ఏజెన్సీలలో ఎస్సీలకు కూడా గిరిజనులు లేని కాడ ఎస్సీలకు అవకాశం ఇచ్చేటువంటి పరిస్థితి ఉండాలి. అంతేకాకుండా ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో గిరిజనులు ఎవరైతే ఉన్నారో గిరిజనులు నైంటీ పర్సెంట్ ఉన్నా కానీ అక్కడ గిరిజనేతరులు మరి అక్కడ రాజ్య వాళ్ళు ఆ రాజకీయాల్లో ఉండి వాళ్ళని కూడా ఎదగనీయనటువంటి పరిస్థితి. ఇలా నైంటీ పర్సెంట్ ఉన్న కాడ గిరిజనులుగా మరి ఏజెన్సీలుగా గుర్తించవలసిన అవసరం ఉంది. కాబట్టి ఏజెన్సీ చట్టాలను సవరించాలి. ఏదైతే ఇప్పుడు ఈ ఏజెన్సీలలో ఎస్సీలకు రిజర్వేషన్ తొలగించారో దాన్ని మరి వెంటనే దాన్ని పునరుద్ధరించాలని సందర్భంగా మరి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి అంతేకాకుండా ఈ యొక్క ఏజెన్సీ చట్టాల మీద కూడా ఈ రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాలలో అన్ని జిల్లాలలో కూడా ఈ యొక్క సమస్యపై ఖచ్చితంగా పోరాటం చేయాల్సింది ఉంది. కాబట్టి మా దళిత సోదరులందరూ కూడా ఈ సందర్భంగా మేము పిలుపునిస్తా ఉన్నాం. ప్రతి కలెక్టరేట్లో కానివ్వండి, ఎంఆర్ ఆఫీస్లో ముందు కానివ్వండి, ఖచ్చితంగా దీని మీద మెమోరాండాలు ఇచ్చి మరి దీన్ని అవేర్నెస్ చేయవలసిన అవసరం ఉంది. ప్రభుత్వానికి తెలియపరచవలసిన అవసరం కూడా ఉంది. అందుకే ఖచ్చితంగా ఈ యొక్క ఏజెన్సీ ఏజెన్సీలలో ఉన్నటువంటి వార్డు సభ్యులు ఏదైతే తీసేశారో దాన్ని పునరుద్ధరించాలని చెప్పి ప్రభుత్వానికి తెలియపరిచేలాగా మరి ఈ ఉద్యమాలను కొనసాగించాలని సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. జై భీమ్.
జై భీమ్.